హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మీ ముందుకు మరొక వీడియోతో అయితే వచ్చేసానండి. ఇది నిన్నటికి కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఇంకా నేను ఈ మధ్యలో వీడియోస్ అన్నీ కంటిన్యూషన్గానే చేస్తున్నాను. బట్ ఏంటంటే వీడియోస్ లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, నాకైతే వ్యూస్ చాలా తగ్గాయి. కొంచెం రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఇంకా కొంచెం నన్ను ముందుకు తీసుకెళ్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇదైతే శనివారం రోజు అండి. మార్నింగ్ అయితే లేచాను. లేచిన తర్వాతకైతే ఇంకా కిందికైతే వచ్చానండి. అంటే మెయిన్ గేట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే ఇంకా బయట ఊడ్చానండి. ఊడ్చి ముగ్గు పెట్టేసి ఇంకా పాల ప్యాకెట్ అయితే వేసారండి. యాక్చువల్లీ పాల ప్యాకెట్ అయితే మీది నుండి తీస్తాను నేను, ఎందుకంటే ఇంకా ఊరికే కిందికి దిగలేం కదా. బాస్కెట్ అయితే వేసాం, అంటే బుట్ట అండి. ఇంకా మీది నుండి తీసేస్తాను. ఇంకా ఎలాగైనా నేను కిందికి వెళ్ళాను కదా, సరే ఇంకా పాల ప్యాకెట్ కూడా తీసుకొని వెళ్దాం అనేసి అయితే అక్కడ పాల ప్యాకెట్ అయితే తీసాను. రోజు 6 వరకు వస్తుందండి పాల ప్యాకెట్ మాకైతే. 6 are 6:30 వరకు వాళ్ళే వచ్చి వేసి వెళ్ళిపోతారండి. ఇంకా మేము వెళ్ళడం అంటే కుదరదు కదా, మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళడం, హరీబరీ లైఫ్, ఇంకా వాళ్ళని రెడీ చేయడం, టిఫిన్స్ చేయడం అనేసి ఇంకా మాకైతే పాల ప్యాకెట్ ఇంటికి వస్తుందండి. ఇంకా మేమైతే బాస్కెట్లో వాళ్ళైతే వేస్తారు, ఇంకా మేమైతే తీసుకుంటాం. ఇంకా సాటర్డే రోజు అయితే నేను కిందికి వెళ్ళాను. ఫస్ట్ లేవడం లేవడం ఆ రోజు సెకండ్ సాటర్డే అండి. పాపకైతే సెకండ్ సాటర్డే అండి. ఇంకా నేనైతే మార్నింగే లేచానులేండి ఆ రోజు. మార్నింగ్ అంటే మార్నింగ్ ఏం కాదు, 7:30కి ఏమో లేచాను. లేచిన తర్వాతకి ఇంకా ఫస్ట్ స్కూల్ ఉంటేనేమో ఫస్ట్ ఇంట్లో చేసేదాన్ని. ఇంకా స్కూల్ లేదు కాబట్టి ఇంకా బయట నుండి చేసుకురావడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ మెయిన్ డోర్ దగ్గరికి, మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళాను. కిందికి అక్కడ నుండి మీదికైతే వచ్చేసాను. ఇంకా మీది ఇక్కడ కూడా బయట కడగాలి కదా, రోజు వాటర్తో కడుగుతానండి. ఎందుకంటే మా ఇంట్లో డైలీ దీపం ముట్టిస్తామండి మేమైతే. ఇంకా డైలీ బయట కడగడం, రోజు ఇల్లు తుడవడాలు ఇవన్నీ ఉంటాయండి వర్క్స్ అయితే. ఇక్కడ కొంచెం షేక్ అవుతుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇక్కడనైతే రోజు నేనైతే ఇక్కడ రోజు కడిగేస్తాను. ఏముందండి, ఒక జగ్గు పోస్తే ఇదంతా క్లీన్ అయిపోతుంది. ఇంకా ఏదైనా మనం ఇక్కడ కూర్చుంటాం, ఇంకా ఎక్కువ మేము ఇక్కడే స్పెండ్ చేస్తామండి ఆఫ్టర్నూన్ టైంలో, ఇంకా ఈవినింగ్ టైంలో. సో ఇదంతా నీట్గా ఉండాలి కదండి, అందుకే నేను రోజు క్లీన్ చేసుకుంటా. అండ్ అందులో ఒకటి ఇంట్లో దీపాలు పెట్టడం కూడా ఉంటుంది కదా అనేసి నేను క్లీన్ అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ మధ్యలో నా పరిస్థితి ఏమైందంటే ఇక్కడ వాటర్ అస్సలకి పోవడం లేదు. ఏమైందో ఏమో నాకైతే అర్థం కావడం లేదండి. ఇంకా నేను రోజు ఇట్లా కాలుతో దాన్ని ప్రెస్ చేయడం అవుతుంది, చాలా కష్టంగా వెళ్తున్నాయి. ఇంకా ఈ మధ్యలో అయితే మొత్తమే పోవడం లేదండి. దాన్ని క్లీన్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలో నాకైతే అర్థం కావడం లేదండి. మీకు ఎవరికన్నా ఏమన్నా ఐడియా ఉంటే కొంచెం అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అస్సలు ఏమైందో నాకు అర్థం వాటర్ అస్సలకే పోవట్లేదండి. ఇంకా మేమైతే కొత్తగానే వచ్చాం కదండి ఇంట్లోకైతే, మరీ అంత ఇరకడానికి కూడా ఏమి ఉండదు కదా. ఇంకా అసలు వాటర్ పోవట్లేదు, చాలా సతాయిస్తున్నాయి ఇక్కడ వాటర్ అయితే.
నిజంగా అండి, ఎంత కొత్త ఇంటికి వచ్చినా కూడా ఏ ఇంట్లో అయినా ఒక చిన్న లోపం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి. మా ఇంట్లో కూడా ఇది కొత్త ఇల్లే అన్నట్టుగానే కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు అయితే ఉన్నాయండి. మా ఇంట్లో కొత్త కొత్త ఇంట్లో కొన్ని చిన్న చిన్న లోపాలు అయితే ఉన్నాయండి. ఎంతైనా మనం దగ్గరుండి కట్టుకున్నది వేరుంటుంది, బిల్డర్స్ వాళ్ళు కట్టించింది వేరుంటుంది కదండి. ఇల్లు అయితే మనం కట్టుకున్నది అయితే ప్రతిదీ ఆచి తూచి ఆలోచించి కట్టుకుంటాం కదా మనకు నచ్చినట్లయితే. ఇంకా వాళ్ళు కట్టారు కదండి. మా ఇంట్లో కూడా కొన్ని చిన్న చిన్న మైనస్లు అయితే నాకు ఉన్నాయండి. అవి చాలా నన్ను ఇబ్బంది పెడతాయి. సో నేను వాటిని అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇంకా మేము వచ్చి ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది కదండి. ఇంక ఇప్పుడిప్పుడే కదా ఒక్కొక్కటి అయితే నేను సెట్ చేసుకుంటున్నానండి. ఇంకా దాని తర్వాతకైతే బయట అయితే క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాతకైతే ఇంకా మళ్ళీ నేను దోశల దగ్గరికి వచ్చానండి. దోశలు వేయడానికి. ఆ రోజు సాటర్డే అని చెప్పాను కదా, ఇంకా దోశల దగ్గరికి వచ్చాను. ఈ మధ్యలో ఏమైందో ఏమో నాకు అర్థం కావట్లేదు, కానీ దోశలు అయితే చాలా ఎక్కువ తినాలి అనిపిస్తుందండి నాకైతే. ఏమన్నా ఒకప్పుడు దోశ అంటే నచ్చదండి, కానీ ఇప్పుడు దోశనే తినాలనిపిస్తుంది. నిజంగా అండి, మనుషుల మైండ్ మనసు అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. కొన్ని రోజులు నచ్చింది, కొన్ని రోజులు నచ్చదు, కొన్ని రోజులు నచ్చింది, కొన్ని రోజులు నచ్చదు కదా. ఎప్పుడు ఏది నచ్చుతుందో ఎప్పుడు ఏది నచ్చదు అనేది మనకైతే అర్థం కాదు కదండి. నాకైతే ఒకప్పుడు అసలు ఇడ్లీ తినాలనిపించేది ఎక్కువ, దోశ అంటే నచ్చకపోయేదండి. ఈ మధ్యలో ఎప్పుడు చూడు కంటిన్యూస్గా దోశ దోశ అండి. అందుకే అండి ఎప్పుడు ఏది నచ్చుతుంది అనుకోవద్దు, ఏది నచ్చదు అని కూడా అనుకోవద్దండి. మనుషుల మనసు అనేది అలాగ ఉంటుంది కదా అండి. ఇంకా నాకు ఎంత తిన్నా ఈ దోశ అనేది బోర్ అయితే రావడం లేదండి. ఇంకా మా పిల్లలకు మాత్రం చాలా బోర్ వచ్చేస్తుంది. మమ్మీ దోశనేనా దోశనేనా అని అయితే అంటున్నారు. మీకు ఎంతమందికి దోశ అనేది ఇష్టం అనేది కూడా చెప్పండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి ప్లీజ్ అండి, నచ్చినా నచ్చకపోయినా కొంచెం అయితే అడ్జస్ట్ చేసుకొని చూడండి. మీరు చూడడము నాకైతే చాలా వాల్యుబుల్ అనే నేను చెప్తానండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి, నా ఛానల్కి అయితే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. రీసెంట్ టైంలో అసలు వ్యూస్ కూడా రావడం లేదు. ఇంకా నేనైతే ఎక్కువ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం లేదులేండి. నాకు కూడా చెయ్యాలని ఇంట్రెస్ట్ అయితే తగ్గింది. ఏదో ఒక చిన్న డిసప్పాయింట్ అండి. ఇక్కడనైతే ఇది ఇదో ఉంది కదా అండి గంటే, దీన్ని అయితే మీరు పట్టించుకోకండి. రీసెంట్ టైంలో ఏమైందంటే ఈ మధ్యలో నాకు మతిమరుపు అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. ఈ మతిమరుపు వల్ల నేను అన్నీ మర్చిపోతున్నాను. అసలు మైండ్కి ఏమైందో నాకు అర్థం కావడం లేదు. అక్కడ పాలు పొంగాయి చూడండి. ఈ ఈ పెన్ ఈ ఈ గంటకి సారీ అండి, నేను మర్చిపోయాను. ఇగో చూడండి, ఇదే మతిమరుపు. ఈ గంటే ఏమైందంటే మొన్న అంతకు ముందు రోజు నేను దోశలు చేశానండి. దోశలు చేసి ఏం చేశానంటే స్టవ్ ఆఫ్ చేయలేదండి, పెనం అలాగే పెట్టాను. పెనం మీద ఆ గంట కూడా అలాగే పెట్టానండి. ఇంకా చూడండి, నేను ఒక 5 మినిట్స్గా ఏమో చూసుకున్నానండి. వచ్చి చూసేసరికి పరిస్థితి అయితే ఇదండి. చూడండి, అలా అయిపోయింది. అది ఎంత తోమినా కూడా తోమనట్టే ఉంటుందండి, అసలు పోవడం లేదు నాకైతే. మీరు ఎంతమంది ఇలా మర్చిపోయారు, మర్చిపోతున్నారు అనేది కూడా నాకైతే చెప్పండి. మీకు నాలాగనే మతిమరుపు ఉందా? నాకైతే రీసెంట్ టైంలోనే వచ్చిందండి. ఎందుకంటే ఆలోచనలన్నీ ఎక్కువైపోయినాయండి, అందుకే మతిమరుపులు కూడా ఎక్కువ అయిపోయాయండి. ఇంకా ఆ రోజైతే పాలు పొంగాయి చూడండి. నేను ఎప్పుడైతే నీట్గా సెట్ చేసుకుంటానో ఆ రోజే పాలైతే పొంగుతాయండి గ్యాస్ మీద. ఎందుకో నాకు అర్థం కాదు, నాకే జరుగుతుందా ఇలా అందరికి జరుగుతుందా అనేది కూడా నాకైతే అర్థం కాదండి. ఇలా నాకే జరుగుతుందా అందరికి జరుగుతుందా అనేది నాకైతే అర్థం కాదండి. ఇంకా నా గంట పరిస్థితి అయితే అలా అయిపోయిందండి. ఇక దాని తర్వాతకైతే టిఫిన్ తిన్నాను. టిఫిన్ తిన్న తర్వాతకైతే ఇంకా ఇక్కడనైతే పూజ అయితే స్టార్ట్ చేసామండి. మేమైతే ఏదో సింపుల్గా రోజైతే దీపం పెట్టుకుంటాము. కొత్త ఇంట్లో అయితే నేను డిసైడ్ అయ్యానండి. అంటే పాత ఇంట్లో ఉన్నప్పుడే నేను డిసైడ్ అయ్యాను, కొత్త ఇంట్లో పోయినాక ఇంట్లో రోజు దీపాలు వెలగాలి 365 రోజులు దేవుళ్ళ ముందు అనేసి నేనైతే ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాను. ఏదైనా మన మంచి కోసమే కదా అండి. ఇంకా మంచి జరగాలంటే పూజలు కూడా చేయాలి కదా. ఇంకా మంచి కోసం అంటే పక్కన పెడితే మనకి పాజిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ కదా అండి, నెగిటివ్ అనేది కనిపించదు కదా. సో అందుకైతే 365 రోజులు నేను ఇంట్లో దీపాలు వెలగాలని అయితే నేను పెట్టుకున్నానండి. సో ఇంకా రోజు దీపాలు అయితే ఈ ఇంట్లో వచ్చిన దగ్గర నుండి రోజు దీపాలు అయితే మేము వెలిగిస్తున్నామండి. ఇంకా ఇక్కడ వినాయకుడికి అయితే నేను అస్సలకి మర్చిపోనండి ధూపం వేయడం. రెగ్యులర్గా ధూపం వేస్తాను. ఈయనకు ధూపం వేస్తుంటే నాకు ఆ ఫీలింగ్, ఆ వైబ్రేషనే వేరండి నాకైతే. చూడండి, ఇంకో ఇట్లయితే పెట్టుకుంటాను నేనైతే. మీరు ఎంతమంది చేసుకుంటారు డైలీ దీపం అనేది? నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదా? ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకి కొంచెం షేర్ చేయండి. ఈ వీడియోను ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి.